Preview, preview, preview.
సీఐడీ విచారణకు హాజరైన విజయసాయిరెడ్డి లోపలకు లాయర్లను కూడా అనుమతించని అధికారులు. కాకినాడ పోర్టులో వాటాల బదిలీ కేసు విజయవాడలోని సీఐడీ రీజనల్ కార్యాలయానికి చేరుకున్న విజయసాయి కేసులో ఏ ఒకటిగా వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి కాకినాడ పోర్టులో వాటాలను అక్రమంగా బదిలీ చేయించుకున్నారనే కేసులో మాజీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి సీఐడీ విచారణకు హాజరయ్యారు. విజయవాడలోని సీఐడీ రీజనల్ కార్యాలయానికి కాసేపటి క్రితం ఆయన చేరుకున్నారు. విజయసాయి మినహా మరెవరిని సీఐడీ అధికారులు లోపలకు అనుమతించలేదు. ఆయన వెంట వచ్చిన న్యాయవాదులను కూడా ఆపేశారు. వాటాల బదిలీ వ్యవహారంలో సూత్రధారులు, పాత్రధారులపై విజయసాయిని సీఐడీ అధికారులు ప్రశ్నించనున్నారు.
దయచేసి ఎవరు రావద్దు.
అటు.